ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్ కుటుంబానికి ఒక చరిత్ర ఉంది. ఇస్తే వెనక్కి తగ్గరు, మడమ తిప్పరు అని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అదే కోణంలో నడుస్తున్నారు. అయితే షర్మిల ఎపిసో ఎపిసోడ్ ఖచ్చితంగా మనం ఆలోచించాల్సిన విషయం. షర్మిల రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ కోసం పోరాడారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా ఖచ్చితంగా గెలిపించాలని ప్రతి ఊరు తిరిగి తిరిగి చేశారు. అయితే అప్పుడు కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ రెండు వేల పద్నాలుగులో కానీ నేను కేవలం జగనన్న గెలుపు కోసమే పనిచేస్తాను, ఎలాంటి రాజకీయ ప్రయోజనాలు కానీ ఏ పదవి ఆశించట్లేదని చెప్పారు. అదే ఆవిడకి పదవి కావాలంటే ఆ రోజునే జగన్మోహన్ రెడ్డిని అడిగి ఉండేవాళ్ళు. ఆ రోజు ఏమయ్యేదో మనం తెలియదు, ఊహించలేము కూడా. అట్ the same time రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కానివ్వండి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అయిపోయిన తర్వాత షర్మిలమ్మకి జగన్ గారికి గ్యాప్ వచ్చిందని చెప్పి అందరూ అంటా ఉన్నారు. ఆ విషయాలు మనకు తెలియదు. కానీ పచ్చ మీడియా ఏదైతే తెలుగుదేశానికి చెందినటువంటి పచ్చ మీడియా అన్ ప్రతి చిన్న విషయాన్ని పెద్దదిగా చేస్తూ విజయమ్మ కూడా అక్కడే ఉంటుందని చూశారు. కానీ విజయమ్మ నిన్నటి రోజున జగన్ గారిని ఆశీర్వదించింది. క్రిస్మస్ రోజున మనం విజువల్స్ చూసాం. సో అమ్మ కొడుకులు ఉన్నారు. కానీ ఇప్పుడు వాస్తవం ఏంటంటే షర్మిలమ్మ గారి దగ్గర విజయం ఉంటున్నారు. సో అవసరమైనప్పుడు జగన్ గారి దగ్గరకు వస్తారు, అది వేరే విషయం. సో ఇక్కడ షర్మిల గారు ఎప్పుడైతే తెలంగాణలో పార్టీ పెట్టాలనుకున్నారో ఆ రోజున షర్మిలమ్మను కూడా ఉవ్వెత్తున పైకి లేపింది ఇదే పచ్చమంద, ఇదే తెలుగుదేశం. కానీ ఆ రోజున ఎప్పుడైతే తనకి షర్మిల గారికి తన మీడియా సపోర్ట్ అవసరమో ఆ రోజున పూచిక పుల్లని గోంగూరల పురుగు ఏర్పడేసినట్టు ఏర్పడేసింది ఇదే పచ్చ మీడియా, ఇదే తెలుగుదేశం అభిమానులు. ఏ రోజు కూడా పట్టించుకోలేదు. ఆవిడని విపరీతంగా ట్రోల్ చేసిన చరిత్ర కూడా తెలుగుదేశం వారిదే. అండగా నిలిచింది ఎవరయ్యా అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు, వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి అభిమానులు. ఇందుట్లో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇప్పటికి కూడా వైఎస్ఆర్సీపీ అభిమానులకు కానివ్వండి, రాజన్న అభిమానులకు కానివ్వండి, షర్మిలమ్మ మీద సానుభూతి మాత్రమే ఉంటుంది. లేదా ఆవిడ చేసిన కష్టాన్ని గుర్తించుకునే ప్రతి ఒక్క కార్యకర్త ఆమె పట్ల కృతజ్ఞతాభావంతో ఉంటారు. అయితే రాబోయే ఎన్నికల్లో ఆవిడ congress పార్టీ నుంచి పో వస్తుంది, పీసీసీ ప్రెసిడెంట్ అవుతుంది అన్న తరుణంలో ఖచ్చితంగా ఆవిడ రాజకీయ ప్రయోజనాల కోసం ఆవిడ ఏమైనా చేయొచ్చు, దాన్ని ఎవరూ కూడా ఆపలేరు. ఈ తరుణంలో ఖచ్చితంగా ఆవిడ రాజకీయాలకి వస్తే ఆవిడ స్టాండ్ ఏంటి? నిన్నటి వరకు తెలంగాణ ఆడబి తెలంగాణ కోడల్ని నాకు తెలంగాణలోనే అధికారం ఉంది అని చెప్పిన ఆవిడ ఆంధ్రాలో ఏ విధంగా వచ్చి మాట్లాడతారు? Number one. Number two, తెలుగుదేశంకి మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ ఫ్యామిలీలో నుంచి చీలిక తేవాలని అనేక కుట్రలు చేశారు. రెండు వేల పద్దెనిమిది ఎమ్మెల్సీ ఎన్నికల్లో వివేకానంద రెడ్డి గారిని ఓడించడానికి వైఎస్ఆర్ కుటుంబంలో ఉన్న ఓట్లు చీల్చడానికి ఏమేం చేశారో అందరికీ తెలుసు. రెండు వేల పన్నెండులో వైఎస్ఆర్ సిపి ఫామ్ అయినప్పుడు జగన్ గారు విజయమ్మ గారు పోటీ చేసినప్పుడు వివేకానంద రెడ్డి గారిని వెనకుండి నడిపించి ఆయన మీదకి ఎగదోసింది కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబులే అనేది అందరికీ తెలుసు. సో తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు అయిన తర్వాత కూడా షర్మిలమ్మని, సునీత గారిని వెనకుండి నడిపించింది చంద్రబాబు నాయుడే అని చెప్పి అందరికీ తెలుసు. సో ఇలాంటి తరుణంలో ఖచ్చితంగా తెలుగుదేశం why congress కలిసి పోటీ చేసి ఎన్నికలకు వెళ్తారా, విడివిడిగా పోటీ చేస్తారా, లేకపోతే షర్మిలమ్మ మరొకసారి ఈ పచ్చమంద ట్రాప్లో పడిపోయి తనకు ఉన్న విలువను పోగొట్టుకుంటారా అనేది కాలమే నిర్ణయించబోతుంది. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.